మనీషా మేడం చెప్పింది కదా, స్టార్టింగ్ వచ్చినప్పుడు డైమండ్ ఏమో అన్నారు లీడర్లు, అందరి మీద పడి దిగుతారు. మే నేను ఈరోజు ఎలా గ్రూప్లో వాయిస్ కాల్ వేసినా అప్పుడు అప్పుడు ఎంఎస్ఆర్ గురువు గారు వేశారు, ఎవరు కూడా తాకొద్దు, ఫోన్లు దిగొద్దు, డిసిప్లిన్గా ఉండాలి అంటే అలానే తెచ్చి మూటలని కింద పెట్టేసి వచ్చి కూర్చున్నాం. నూట నలభై మంది వచ్చినాం. ఇక్కడ కూర్చున్న తర్వాత తెల్లారి త్యాగరాజ స్టేడియంలో మీటింగ్ ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళినాక జనాలల్లో మేమైతే ఏడ కలిసిపోతామని చేతులు ఒకరికొకరు పట్టుకొని బయటకు వచ్చినాక ఆ మీటింగ్ విన్నాక మనోళ్ళు ఇరవై రెండు లక్షలు, ఇరవై మూడు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు అని ఒక్కొక్క చెక్కు చెప్తుంటే మన టీంలో ఉన్న చెక్కు ఎంఎస్ఆర్ గురువు గారికి ఒకటి మూడు లక్షలు ఉన్నట్టుంది, పాండి సార్కి లక్ష ఉన్నట్టుంది అప్పట్లో అనుకుంటా నేనైతే. ఆ వాళ్ళు విన్నాక ఆ వాళ్ళ ముందర మేమెంత బచ్చగాళ్ళం మా చెక్కులు అని అన్నారు వీళ్ళు. డైమండ్ ఎబోనే మాత్రం రావాలి సార్ దగ్గర కంటే ఇప్పుడు సార్ పిక్కు మార్చినట్టు, ఇంతకుముందు సార్ ప్రొఫైల్ మొత్తం అదే ఉంటుంది. తాకని కూడా తాకలు, మేము అక్కడ నిలబడేప్పుడు చెక్కు లేదు. ఆ రోజు ఇదంతా చూసినాక దేవుడి దగ్గరికి పోతారు, అవునా కదా? చాలామంది స్టేటస్ పెడతారు కదా, స్టేటస్ పెడతారు. పైనుండి పడే ప్రతి వర్షపు చుక్క నీరు చుక్కనే అంట. మురికి నీటిలో పడుతుంది మురికిది అవుతుందంట, మంచి నీళ్ళలో పడితే మంచిది అవుతుందంట, గుడి గుడి దగ్గర ఉన్న ఆలు చిప్పంలో పడితే ముత్యం అవుతుందంట, అవునా కదా? ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మామూలుగా రాలే ఇక్కడికి. ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా చూడండి, చాలామంది వస్తారు. ఇప్పుడు సార్ కూడా చెప్పిండు, లక్ష వచ్చి ఇరవై వేలు వచ్చి ముప్పై వేలు వచ్చి వాళ్ళ సిస్టర్ వాళ్ళ వాళ్ళకి తెలియక ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. మెయిన్గా లీడర్లకు చెప్తున్నా, ఏ లీడర్ మోటివేషనల్ మాటలు పనికిరావు. ఇప్పుడు ఈరోజు ఈ టీం, ఇప్పుడు టీం రావడం ఒకెత్తు, పడిపోవడం కూడా ఒకెత్తు, అవునా కదా? మనుషుల కష్టాలు వస్తలేవు, వస్తున్నాయి. ఎక్కడైతే నువ్వు రిస్క్ చేసి నిలబడతావో అక్కడే సక్సెస్ ఉంటుంది. Main risk important. డెబ్బై ఐదు సంవత్సరాలు రెస్ట్ అనే పదం నా హిస్టరీలో లేదని చెప్తున్నాను ఇప్పటిదాకా దేవుడు. ఇక్కడ డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, రెస్ట్ అనేది నా హిస్టరీలో లేదు ఇప్పటి వరకు అంటుర్రు. ఈ టైం రెస్ట్ అవసరమా కాదా? అవసరమా కాదా? మానవ జన్మ ఒక రూపం ఇడికిచ్చింది, వచ్చినన్ని రోజులు కూడా చేయడానికి నేనున్న రెడీగా అంటుర్రు. నేను ఈ రోజు ఇక్కడికి వచ్చే లీడర్లకు అందరు కూడా ఏం చెప్తున్నా అంటే, ఎవరి మాటలు ఎవరు మోటివేషన్లు కాకుండా నేనేంటి పైనుండి నాకు పంపించాడు దేవుడు, నా ఫ్యామిలీని ఏం చేసిపోతున్నా, బయట ఇంతకన్నా మించింది ఉందా, నేను ఏం చేసిపోతున్నా అది ఒక్కడే గుర్తుపెట్టుకోండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా బయట చాలా టీంలు ఉండొచ్చు. ఎంఎస్ఆర్ గురువు గారు స్టార్టింగ్ ఒక నలభై నూట నలభై మందిని తీసుకొచ్చి ఇలాంటి మీటింగ్లు ట్రైనింగ్లు ఇప్పిస్తే ఆ రోజు ఆ గురువుగారి మాట దాటకుండా ఇక్కడికి ఉన్న గ్రేట్ లీడర్ విఎంసిఎం సారు గురుగారు మాటలు కాఫీ తీసుకొని ఎక్కడ తగ్గాలనో ఎక్కడ నెగ్గాలనో తెలుసుకుంటూ ఏది ఏం చేసినా కూడా ఈరోజు తన అండర్లో ఏమి చదువురాని ఒక ఆయమ్మని గెలిపించినప్పుడు మనందరు గెలుస్తారా గెలవరా? గెలుస్తారా గెలవరా?
నిన్న ఎంత రిస్క్ అయిందో తెలుసా? మొన్న ఇక్కడికి వచ్చి టైం తీసుకొని టిఫిన్ నూట ఇరవై సమోసాలు, బయట వాళ్ళు ఎంతమంది ఏ టైంకి ఎట్లా చెప్పి టిఫిన్ టీలు అన్నీ ఆర్డర్ ఇచ్చి హాల్ కూడా బుక్ చేసి వెళ్ళారు. ఈరోజు టైం లేదంటే అక్కడికి వెళ్ళినాక చిన్న క్యాడర్ కాదు, అడిగి వెళ్ళిపోవడానికి వంద మంది ఉన్నారు, మనలో ఎనభై మంది విఎంసీఎం. అడిగిపోతే బాగుండదు, అడిగితే ఏమన్నారు, ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ వెళ్ళకూడదు అన్నారు. మళ్ళీ అక్కడికి నుంచి మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఏం చేసినామంటే ఐదు వందలు అవుతున్నాయి ఆటో బుక్ చేస్తే టీం అందరికి సేఫ్ అవుతుంది, ముందు మనం పోయి దారి చూపెడదామని మెట్రో ఎక్కినాం. ఇక్కడ ఇరవై రూపాయలు ఇస్తే మెట్రో, మెట్రో అడిగి పోయినాక మూడు లైన్లు దిగాలి, మళ్ళీ ఆ నుంచి అక్కడ దిగాలి, ఆ నుంచి జంగీర్పూర్లో దిగి జంగీర్పూర్ నుంచి మన స్టేషన్ రావడానికి మనిషికి నూట నలభై పడ్డాయి. కానీ ఆ నూట నలభై పడ్డాయి ఇద్దరం రావడానికే సరిపోయింది. బ్యాగు లగేజీలు ఉన్నాయా లేవా? అందరికి ఇన్ని దిక్కులు అయితే వద్దు సార్, రిస్క్ వద్దు. పోయి నిన్న వచ్చినప్పుడు ఆలోచించినాం, ఒక క్యాబ్ బుక్ చేస్తే ఐదు వందలు పడుతున్నాయి, ఐదు వందలలో ఐదుగురు కూర్చుంటారు, ఈజీగా ఇక్కడికి వస్తారు, ఈ నుంచి నాలుగు కిలోమీటర్ రైల్వే స్టేషన్ పోతారని. నిన్న ఇక్కడికి వచ్చేసరికి సార్ మీటింగ్లో ఉన్నారు. మీటింగ్లో ఉంటే దగ్గరికి వెళ్ళి ఎవరు అంటే ఇటు హైదరాబాద్ నుంచి అంటే ఈ సార్ నుంచి చాలా నేర్చుకోవాలి. ప్లేస్లో కూర్చున్న వ్యక్తి లేచి కమం ఆజా బెట్ట ఆజా అని దగ్గర తీసుకొని అల్లుకొని కూర్చోబెట్టి టీ తాగుతారా వాటర్ తాగుతారా ఏం తాగుతారా కూర్చోబెట్టి ఫస్ట్ బిజినెస్ అడగలే సార్ని. बच्चे कितने जने, क्या काम करते, क्या हो, आपकी మేడం क्या करते, ఇంత ముందుకు ఏం చేసినాం, ఇందులో ఎన్ని సంవత్సరాలు, మేడంకి ఎన్ని తులాల బంగారం ఇప్పించినావు అని అడిగాడు సార్ ఫస్ట్. నేను ఫోన్ చేసి తెలుసుకుంటా మేడం హ్యాపీనేనా అని అడిగాడు. పిల్లలు చదువుతురా అన్నాడు. ఎస్ఆర్ ఎస్ఆర్ అంటే ఎంత చెక్కు ఇదంటే ఇది కదా లైఫ్, ఇది కదా లైఫ్ ఇంకా అని చెప్పారు. దూరపు కొండలు నునుపు, మన దగ్గర ఉన్న దేవుడు మనకు కనపడాడు, అవునా కదా? మన దగ్గర ఉన్న దేవుడు మనకు కనపడాడు. నిన్న చాలా మంది సంజు యాదవ్ హెలికాప్టర్ కొన్న sir, sir hands up sir, ఐదు సంవత్సరాల విఎంసీఎం ఎవరు కాలేదు సార్, వెస్టేజ్ హిస్టరీ లేదు సార్ అని చెప్తున్నాడు ఆ సార్. ఒకసారి ఆలోచించండి. నేను నిన్న మీటింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరి ఎంట ఉంటే హోదా ఎట్లా పెరుగుతుందో, ఏ జన్మల పుణ్యం చేసుకున్నా పిల్లల దగ్గర సేవ చేసినందుకు పాండు సార్ నా మెంటర్ ఇచ్చిండని దేవుడు మాత్రం నేను ఎన్ని తరాలు రుణపడి ఉన్నా కూడా తక్కువనే అని చెప్తున్నాను మీకు మాత్రం. అవునా కదా? ఒకటే మనం, మన టీము, మన పిల్లలు. ఏదైనా రిస్క్ చేయకుండా ఎక్కడ ఉండదు. రిస్క్ చేసుకోవాల్సింది మన ఫ్యామిలీకి, టీం అనేది కంప్లీట్ కొంచెం పైన వదిలిపెట్టి కింద మన అండర్లో మన టీమును చూసుకుంటూ మీరందరూ కూడా నిన్న వచ్చిన మీటింగ్ కూడా కోటీశ్వర్లది, అవునా కదా? ఇప్పుడు నేను మన ఐదు సంవత్సరాల సంధి లక్ష రాంది పక్కకు పెట్టు, పచ్చిస్ మే నికాల్కే ఛబ్బీస్ మే క్యా కరేంగే, ఛబ్బీస్ కా మేరా హై మైనా అని చెప్పమన్నాడు సార్, అవునా కదా? ఇప్పుడు మీకు కూడా ఏం చెప్తున్నా, మొన్నటి ఈ సంవత్సరం జరిగింది వదిలిపెట్టండి, గతం వదిలిపెట్టండి. నువ్వు దుమ్ము దులపాలని బిజినెస్ అర్థమైతే జనవరి ఎన్ని రోజులు ఉంది?
ఫైవ్ డేస్ ఉంది. కొత్త సంవత్సరం వచ్చింది. కొత్త సంవత్సరం ఇప్పుడు నరకు ఇప్పుడు ఇరగది, ఇది నాది అని డిసైడ్ అని చెప్తుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా పిల్లల జీవితం మారాలి. ఇంకా ఏం లేదు, ఇంకెవరైనా కలిసేది ఉందా? ఇంకేమన్నా ఉందా? ఇంకా ఇక్కడికి వచ్చినాక కూడా ఆగిపోతే నా భాషలో ఒకటే చెప్తున్నా, లోపల ఉన్న అవయవాలు ఏమైనా పని చేయకపోవాలి, బ్రెయిన్లో ఉన్నది ఏమైనా పని చేయకపోవాలి, ఆగిపోతే అచ్చమైన భాషలో. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, మా చిన్న చిన్న జీవితాలు మారినాయి. ఐదు సంవత్సరాలు పట్టుకుంటే కోటి రూపాయలకి వెళ్ళిపోతారు. ఈరోజు మీరు జాయిన్ అయిన ఐదు సంవత్సరాల్లో నాలుగు వేలు ఉన్న వాళ్ళు ఐదింతలు వేసుకోండి అని చెప్తున్నారు. ఇంకేం కావాలి చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. మనందరం కూడా ఈరోజు కూడా నేను కూడా గురువుగారు మీ అందరి ముందర కూడా నాటి ఊదా మేము కూడా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని పాండు సార్ని కోరుకుంటున్నా. Thank you sir. మమ్మల్ని కూడా మా టీంని అందరూ కూడా కోటేశ్వర్ల మీటింగ్ తీసుకొచ్చి ఇలానే ఎంత సహనం ఏదున్నా మా అందరికి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని కూడా కోటేశ్వర్లో తీసుకెళ్ళాలి మా టీంని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you wish you thank you leaders.